ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోని శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీమన్ మహాగణాధిపతి సదా నింబవృక్ష మూలాదివాసా సుధాశ్రావణం తిక్తమప్య ప్రియంతం తరుం కల్ప సాధయంతం నమామిశ్వరం సద్భురం సాయినాదం సాయినాద పరబ్రహ్మణే నమ విశ్వకర్మ పరబ్రహ్మణే నమ ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం కానీ ప్రస్తుత కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబరు ఏడవ తారీఖు నాడు గ్రహణం చంద్రగ్రహణం ఏర్పడబోతుంది ఈ యొక్క చంద్రగ్రహణము రాహుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహ్ గ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఒకటి జనవరి తొమ్మిది ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము ధన నష్టము జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు అదేవిధంగా రెండు వేల మూడులో ఇరాక్పై యుద్ధం జరగడము తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బలానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది అదేవిధంగా రెండు వేల ఏడులో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు రెండు వేల పది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు ప్రత్యేకంగా రెండు వేల ఇరవైలో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్ నైన్టీన్ రావడం కూడా రెండు వేల ప ఇరవై జనవరి పది తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటివి మనం గమనించవచ్చు ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరద వరదలు కానీ లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్ల ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు అలాగే ప్రతి ఒక్క రాసులు వారికి కూడా జాతక రీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనుక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు ముఖ్యంగా మనము ఒక్కొక్క రాశుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం మిథున రాశిలో గురుగ్రహ సంచారము సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శని గ్రహ సంచారం జరుగుతున్నాయి ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు సప్తమస్థానమైన స్థానమైన సింహరాశి వాళ్ళు సింహరాశిలో ఉత్తరా పలుగుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము దేవతారాధనలో రోజు సమయాలను కేటాయించుకుని మరి భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి కుంభరాశి ప్రత్యేకంగా ఈ యొక్క కుంభరాశి జాతకులను మనం కొంచెం ముఖ్యంగా చెప్పుకోవాలి ఈ యొక్క చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతుంది ఈ యొక్క కుంభరాశిలో ఏర్పడే క్రమంలో పూర్వాద నక్షత్రంలో ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల రాహువుతో కలిసినందువల్ల రాహుగ్రహం సమీపంలో ఈ యొక్క చంద్రుడు సంచరిస్తున్న కారణంగా రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడింది ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణానికి సంబంధించి మనకు బ్లడ్ మౌన్గా ఇది పిలువబడుతుంది కాబట్టి సంపూర్ణ చంద్రగ్రహణంగా తెలుసుకోవచ్చు సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో పాక్షికంగా మనకు కనపడినా కనపడకపోయినప్పటికీ కూడా ఆచరించవలసిన గ్రహణ సూతక సమయాలను ఖచ్చితంగా పాటించాలి ఈ యొక్క పట్టు విడుపు స్నానాలకు సంబంధించిన విషయంలో కూడా తగు జాగ్రత్తలను తెలుసుకొని ఆచరించి దేవతారాధనలో సమయాన్ని గడపాలి ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగాను కుటుంబ పరంగాను లేదా ముఖ్యమైన పనుల్లోనూ ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉన్నప్పటికీ కూడా గ్రహణ సమయాన్ని పాటిస్తూ ఆచరించే విధి విధానాలు బ్రాహ్మణుడికిచ్చే దానాలు విష్ణు సహస్రనామ పారాయణ వల్ల గ్రహణ దోషం తొలగిపోయి మీరు కోరుకున్న అన్ని రకాల సకాల శుభాలను పొందడానికి అవకాశం లభిస్తుంది ఉదాహరణకు మనం ఎవరికన్నా డబ్బులు ఎవరికన్నా ఇచ్చి తిరిగి రాకపోతే అవి మనం అడిగి కూడా ఇంకా వాళ్ళ వల్ల ఇబ్బందులు పడే పరిస్థితులను ఎదురు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటాం వాళ్ళు మన అవసరాలకు ఇవ్వరు సో మనం ఇచ్చిన డబ్బులు తిరిగి రావు సో ఈ మానసిక చింతనతో బాధపడే సమయంలో గ్రహణానికి సంబంధించిన పరిహారాలు కనుక ఆచరించినట్లయితే వాళ్ళకి డబ్బులు రావడము మనకి ఇవ్వాల్సిన ధనాన్ని సకాలంలో ఇవ్వాలన్న ఆలోచన కలగడం జరుగుతుంది తద్వారా వంద రూపాయలు రావాల్సిన చోట ఎనభై రూపాయలైనా ఖచ్చితంగా తిరిగి పొందడం అనేది జరుగుతుంది కాబట్టి చాలామంది జీవితాలలో ధనాన్ని ఇవ్వకముందు వాళ్ళు మనల్ని అడుగుతారు ధనం ఇచ్చిన తర్వాత మనం వాళ్ళని అడగడం జరుగుతుంది సో ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా ధనం సకాలంలో తిరిగి పొందలేకపోవడాన్ని గమనించవచ్చు హస్తం పరహస్తగతం అంటారు హస్తానక్షత్రం రోజు ఎవరికైనా డబ్బులు కనిగిస్తే అవి తిరిగి రావు అదేవిధంగా ఆదివారం నాడు బుధవారం నాడు డబ్బులు ఇచ్చిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఎంతోమంది కోకొల్లలు ఉన్నారు కాబట్టి ధనాన్ని ఇవ్వడానికి ముందు తీసుకోవడానికి ముందు కూడా మనం కొన్ని సమయాన్ని నిర్ధారణ చేసుకుని కనుక చేసినట్లయితే ధన సంబంధం విషయాల్లో ఎటువంటి సమస్యలు ఉండవు అనేది మనం తెలుసుకోవచ్చు ప్రత్యేకంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ కుంభరాశికి సంబంధించిన ధనిష్ట నక్షత్రము శతభిష నక్షత్రము ప్రత్యేకించి పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు గ్రహణ సమయానికి సంబంధించిన నియమాలను తప్పనిసరిగా ఆచరించాలి అలా ఆచరించిన వారికి ఈ యొక్క గ్రహణ దోషాలు తొలగిపోయి గొప్ప జీవితంలో స్థిరపడే యోగ్యత లభిస్తుంది ముఖ్యంగా గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నానమును ఆచరించిన తదుపరి గ్రహణం పూర్తయిన తరువాత ఎనిమిదవ తారీఖు నాడు పేద బ్రాహ్మణులకు వస్త్రదానము నిరాశ్రయులైన వారికి అన్నార్థులైన వారికి అన్నదాన సంత అన్న సందర్పణ కార్యక్రమం ఏర్పాటు చేయడం మరియు పితృదేవతలను స్మరణ చేసుకుంటూ చేసే ప్రతి పనిలో కూడా శుభవార్తలు పొందే అవకాశం లభిస్తుంది బ్రాహ్మణునికి తెల్ల వస్త్రము పాలు బియ్యము మరియు పెరుగు మినుములు ఒకటింబా కిలో వెండి నాగపడిమను నాగ ప్రతిమను బ్రాహ్మణునికి రెండు ఇస్త్రాకుల్లో దానంగా ఇచ్చి మనసులో ఉన్న కోరిక చెప్పుకొని గ్రహణ శాంతి దోషాన్ని గ్రహణశాంతిని కోరుకుంటూ దోషం తొలగిపోవాలని గను కోరుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి అద్భుతమైన యోగ జీవితం అనేది ప్రారంభమవుతుంది మీరు కోరుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప జీవితాన్ని పొందే అనుకూలత లభిస్తుంది సకాలంలో విద్య ఉద్యోగం కళ్యాణం గృహయోగం ఆర్థిక లాభం సంతాన లాభం ఇవన్నీ కలుగుతాయనేది మనం తెలుసుకోవచ్చు కాబట్టి తెలుసుకున్న విధానాన్ని చక్కగా ఆచరించండి దైవ ముందడుగు వేయండి